అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. ఏపీని స్క్రబ్ టైఫస్ అనే ఒక కొత్త వైరస్ వణికిస్తోంది. రీసెంట్గా కొన్ని తుఫానుల కారణంగా అండ్ మారుతున్న వాతావరణం, పెరుగుతున్న చలి, వీటి వల్ల కేసులు చాప కింద నీరులా పెరిగిపోతున్నాయి. అఫీషియల్గా అనౌన్స్ అయిన కేసులు 1000 అయితే అన్అఫీషియల్గా కేవలం జ్వరంతో కానీ లైక్ కొంచెం తుమ్ములు, దగ్గులు, ఇలా కనిపించని లక్షణాలతో చాలామంది, దాదాపుగా 6000 మంది ఈ వ్యాధితో, ఈ లక్షణాలతో బాధపడుతున్నారు. అసలు ఇది ఈ స్క్రబ్ టైఫస్ అనే వైరస్ ఎలా వస్తుంది, ఎవరిని అటాక్ చేస్తుంది, అసలు దీని లక్షణాలు ఎలా ఉంటాయి? సో పూస గుచ్చినట్టు మనతో మాట్లాడడానికి జూమ్ కాల్లో యాడ్ అయ్యారు CCMB retired scientist Jagannadham గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఏంటి సార్ ఈ స్క్రబ్ టైఫస్ అనే వైరస్ కొత్తగా వచ్చింది, అందరినీ వణికిస్తుంది, చిన్న పెద్ద తేడా అనేది లేకుండా అందరికీ అటాక్ చేస్తుంది. సో ఈ మారుతున్న వాతావరణ మార్పులు అనుకోవచ్చా, లేదంటే దాని ఆ వైరస్ బాగా స్ప్రెడ్ అవుతుంది అనుకోవచ్చా?
వాతావరణ మార్పులు ఒక ప్రధానమైనటువంటి కారణం అండి. మనకి నవంబర్, డిసెంబర్ మాసాలు వచ్చేటప్పటికి చలి తీవ్రత పెరుగుతూ ఉండడం, ముఖ్యంగా ఇప్పుడు మీరు చెప్పినటువంటి స్క్రబ్ టైఫస్ అనేటటువంటి ఇది ఒక నల్లి లాంటి పురుగు ఉంటుంది. ఆ పురుగు కుట్టడం వల్ల ఆ ప్రదేశం నల్లబడి ఒక వారం రోజుల తర్వాత ఇది మనకి వ్యాధి కింద రూపొందుతుంది. యాక్చువల్గా వ్యాధి వచ్చేటువంటి కారణం ఏమిటంటే ఓరియంషా సుసుగామిష అని ఒక బ్యాక్టీరియా ఉంది. ఈ బ్యాక్టీరియా కాస్త పచ్చ ప్రదేశాలు అంటే బుషెస్ కానీ అడవులు కానీ ఎక్కువగా పొదలు చెట్లు ఉండేటువంటి ప్రదేశాల్లో ఈ బ్యాక్టీరియా చాలా పెరిగేటటువంటి అవకాశం, ముఖ్యంగా ఈ వాతావరణంలో, ఈ వాతావరణ పరిస్థితుల్లో ఈ బ్యాక్టీరియా పెరుగుతుంది. ఇది ఈ నల్లిని పోలినటువంటి ఈ ఈ పురుగు ఎప్పుడైతే పుట్టిందో, పుట్టినప్పుడు దాని నుంచి బ్యాక్టీరియా సంక్రమిస్తుంది. ఈ సంక్రమించినప్పుడు మీరు అన్నట్టుగా వయసుతో సంబంధం లేకుండా, చిన్న పెద్ద సంబంధం లేకుండా అందరినీ కూడా ఇది కుట్టి, ఇది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షను. ఈ ఇన్ఫెక్షన్ ఒక వారం రోజుల తర్వాత తీవ్రమైనటువంటి వ్యాధిగా ముదిరి ఇది కొన్ని లోపల ఉండేటువంటి అవయవాల్ని కూడా పాడు చేస్తుంది. అంటే ముఖ్యంగా లివరు, స్ప్లీను, లంగ్స్ ఈ అవయవాల్ని కూడా ఇది పాడు చేసేటటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ వ్యాధి ఈ జ్వరం
సరే, ఇది ఈ యొక్క మీరు అన్నారు దాని పేరు ఆ బ్యాక్టీరియా అనేది మనుషులను కుడుతుంది అంటున్నారు. సో దాన్ని దాన్ని గూగుల్ చేసినా, చాట్ జీపీటీలో చూసినా అది ఈ యొక్క గేదెలకు కానీ ఆవులకు కానీ వాటికి పట్టే ఒక చిన్న గోమార్ లాగా ఉంది సార్ దాన్ని చూడటానికి.
ఓరియంషియా అవును అవును, కరెక్ట్ కరెక్ట్, అవునండి.
సో ఇది మనుషుల్ని అసలు కుట్టడం ఏంటి, దానివల్ల ఇది రావడం ఏంటి?
అటువంటి
అంటే దాంట్లో ఇంకేమన్నా ఎక్స్టర్నల్ గా ఏమన్నా యాడ్ అయింది అనుకోవచ్చా, ఏదన్నా వైరస్ ఏమన్నా?
ఇవి యాక్చువల్గా మనం ఇంత మునుపు కూడా మాట్లాడుకున్నాం. కొన్ని జూనాటిక్ వైరసెస్ అని ఉంటాయి, జూనాటిక్ బ్యాక్టీరియా, జూనాటిక్ వైరసెస్. ఇది ఒక అంటే ఇది జంతువుల నుంచి మనుషుల దగ్గరకు వస్తుంది అనమాట ఇవి.
యా.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా జంతువుల్ని కూడా వాళ్ళ జంతువుల ద్వారా కూడా రావచ్చు అన్నటువంటి అవసరం కూడా ఉంటుంది, అటువంటి పరిస్థితి కూడా. అయితే ఈ బ్యాక్టీరియా దీని పరిస్థితి ఎలా కనిపిస్తుందంటే, ఎక్కువగా బుషెస్ అవి ఎక్కువ ఉంటాయి కదా, పచ్చగా ఉండేటువంటి పొలాలంటే వరి పొలాలు అలాంటివి కాకుండా పచ్చదనం గడ్డి ఎక్కువగా పెరిగేటటువంటి అడవులు, అటవీ ప్రాంతాల్లోనూ పచ్చదనం ఎక్కువగా ఉండేటటువంటి ప్రాంతాల్లోనూ ఈ ఈ ఈ నల్లిని పోలినటువంటి ఈ పురుగు బాగా ఎక్కువగా పెరుగుతుందండి. పెరిగి ఇది కుట్టినప్పుడు దీని నుంచి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వస్తుంది. ఆ బ్యాక్టీరియా పేరే ఓరియంషియా సుసుగామిష. ఇది మన దేశంలోనే కాదు, ఇది ఇతర దేశాలు, జపాను అటువంటి దేశాల్లో కూడా దీన్ని చూశారు. ఏషియన్ కంట్రీస్ లో, ముఖ్యంగా సౌత్ ఏషియన్ కంట్రీస్ లో ఈ వ్యాధిని చాలా తీవ్రంగా గుర్తించారు. ఇది ఇప్పుడే కాదు, మనకి 1920లో కూడా, 2019-20 సంవత్సరాల్లో కూడా మనం పూర్తి కరోనా వ్యాధి మీద పూర్తిగా ఫోకస్ చేస్తున్న రోజుల్లో అప్పుడు కూడా కొంతమందిని ఇది వచ్చి ఈ వ్యాధి కొంతమందికి సంక్రమించింది. ఇది సంక్రమించినప్పుడు ఇది ఈ anti bacterial drugs doctors prescribe చేస్తారు. ఎటొచ్చి ఇది వచ్చిన వెంటనే ఒక వారం రోజుల్లోగా ఈ జ్వరం అది కూడా విపరీతంగా వస్తుంది. వారం రోజులు, ఎక్కువ రోజులు ఉంటుంది జ్వరం. అంటే మామూలు 3-4 డేస్ ఉండి పోవడం కాకుండా ఎక్కువ రోజులు ప్రోలాంగ్డ్ గా ఉంటుంది. ఇది ఉన్నప్పుడు ఇటువంటి లక్షణాలు గ్రహించిన మజిల్ పెయిన్ ఒకటి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది బాడీ యాక్స్, మజిల్ పెయిన్, ఇటువంటి కొన్ని లక్షణాలు తీవ్రంగా కనిపిస్తాయి. ఇవి ఉన్నప్పుడు మనం డాక్టర్ని సంప్రదించి ఇది దేనికి సంబంధించిందో వ్యాధి తెలుసుకుంటే వాళ్ళకి దానికి సంబంధించినటువంటి యాంటీబయాటిక్ ప్రిస్క్రైబ్ చేస్తారు. దీన్ని అలా వదిలేస్తే మాత్రం
గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ముఖ్యంగా అంటే వాళ్ళు గేదెలను తోలుకెళ్తా ఉంటారు, మేకలను తోలుకెళ్తా ఉంటారు, సో వాళ్ళు బర్రెలు తోలుకెళ్తా ఉంటారు.
అవును
సో వాళ్ళకి కుట్టే అవకాశం ఉంటుంది రెగ్యులర్ గా, ఇంతకు ముందు కూడా వాళ్ళకి కుట్టే అవకాశం ఉంటుంది.
అవునండి, అది ఉంటుంది, ఉంటుంది.
సో రీసెంట్ గానే ఈ స్క్రబ్ టైఫస్ అనేది వెలుగులోకి వచ్చింది కాబట్టి, ఇన్ని కేసులు రిపోర్ట్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళలో అవేర్నెస్ అనేది ఉండదు సార్ బేసిక్.
అవును,
వాళ్ళు ఎట్లా తెలుసుకోవాలి?
అదే కదండి సమస్య. ఇప్పుడు మనకి ఏమవుతుందంటే సమస్య, ఈ గ్రామీణ ప్రాంతాల్లో నేను చెప్పినట్టుగా బుషెస్, అడవులు ఇలాంటి ప్రాంతాలు కూడా గ్రామీణ ప్రాంతాల్లో చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు విశాఖపట్నం ఉందనుకోండి, ఈ మన్యం ఏరియా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ విశేషమైనటువంటి గ్రీనరీ, విపరీతమైన గ్రీనరీ, ఫారెస్ట్ ఏరియా. ఇటువంటి ఫారెస్ట్ ఏరియాస్ లో
అవును, మీరు అన్నట్టు ఫారెస్ట్ ఏరియా గురించి మాట్లాడుకుంటే పర్టికులర్గా చిత్తూరులో 400 కేసులు నమోదైనాయి సార్.
చిత్తూరులో కూడా ఉన్నాయండి. చిత్తూరులో ఉన్నాయి, కాకినాడలో ఉన్నాయి, వైజాగ్లో ఉన్నాయి.
అవును.
ఇలా మనకి ఇటువంటి అంటే ఇప్పుడు చూడండి, సీషోర్ ప్రాంతాలు, సీషోర్ ప్రాంతాల్లో మనకి హ్యూమిడిటీ కూడా ఎక్కువ ఉంటుంది. హ్యూమిడిటీ, బుషెస్ ఇవి రెండు కలిస్తే ఇటువంటి బ్రీడింగ్ సెంటర్కి మంచి వాతావరణం.
యా,
ఏది ఇటువంటి బ్యాక్టీరియాలు వైరస్లు పెరగడానికి చక్కటి వాతావరణం. ఇవి గడ్డి నుంచి జంతువులు తిన్న ద్వారా, జంతువులు ఇది కుట్టిన ద్వారా మన దగ్గరకు వచ్చిందా? బుషెస్ మీద కూడా కూర్చోద్దని సలహా చెబుతున్నారు. అంటే ఇప్పుడు మనం పార్కుల్లోనూ అక్కడ వెళ్ళి బుషెస్ లో కూర్చుంటారు, ఏది గడ్డి మీద కూర్చుంటారు.
అవును
గడ్డి ప్రాంతాల్లో తిరగడానికి దానికి పార్కులకి వాళ్ళకి వెళ్ళినప్పుడు లేదా ఇటువంటి ప్రాంతాల్లో తిరిగినప్పుడు అటవీ ప్రాంతాల్లో తిరగడానికి ఎక్కువగా ఉత్సుకత చూపిస్తూ ఉంటారు పర్యాటకులు.
అవును
అటువంటిప్పుడు పర్యాటకులకు కూడా ఈ వ్యాధి సంక్రమించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మీరు ఇందాక మాట్లాడినటువంటి మాట, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పిల్లలకి ఎవరైతే ఈ జంతువుల్ని, ఆవుల్ని, గేదెల్ని వీటన్నిటిని మేపడానికి తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉండడం, ఇటువంటి పనులన్నీ చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళని కూడా కుట్టేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వెంటనే వాళ్ళ జ్వరాల తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు దగ్గరలో ఉన్న ఆసుపత్రిని సంప్రదించి, ముఖ్యంగా ఈ వాతావరణ మార్పు తీవ్రంగా ఉన్న కారణంగా ఆల్రెడీ ఇప్పుడు కేసులు మనకు ఒక 1000 కేసుల పైన రమారమిగా కనిపిస్తున్నాయి. విశాఖ ఓన్లీ ఒక జిల్లాల్లోనే 130, 150 కేసుల దాకా కూడా కనిపిస్తున్నాయి.
అవును
ఇటువంటి పరిస్థితుల్లో దీనికి కిట్స్ తీసుకుని గవర్నమెంట్ దగ్గర నుంచి డిటెక్షన్ కిట్స్ ఇవి ఉన్నాయా లేదా అని సంచార వాహనాలను వీటిని క్రియేట్ చేసి పల్లెటూళ్ళలో ఎక్కువగా ఎవరికైనా ఉంటే వాళ్ళకు కూడా సరైనటువంటి పరీక్షలు చేయడం అవసరం. ఇది అంటువ్యాధి కాదు, కానీ వ్యాధి వచ్చిందంటే మాత్రం సరైన ట్రీట్మెంట్ లేకపోతే ప్రాణాంతకం అవుతుంది.
సార్, ఇది ఇంత వేగంగా స్ప్రెడ్ అవుతుంది కదా, సో మరి దీనికి అంటే మనుషుల గాలి ద్వారా వ్యాప్తి చెందుద్ది అంటారా లేకపోతే టచ్ ద్వారా?
ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. వాతావరణం ఇది ఈ వాతావరణ పరిస్థితుల కారణంగా పల్లెటూళ్ళలో కావచ్చు లేదా అక్కడి నుంచి పట్టణాల్లో కూడా ఇది ఒక చోట సోకడానికి చాలా ఈజీ, ఒక చోట నుంచి ఒక చోట పోవడానికి ఈజీ అవుతుంది. కాబట్టి ఈ నల్లి లాంటి ఈ ఈ ఈ జంతువు ఏదైతే కుట్టిందో అది కుడుతుంది, అది అక్కడ నల్లమచ్చ ఒకటి వచ్చినట్టు కనిపిస్తుంది. ఇది ప్రిలిమినరీ ఇండికేషన్ లాంటిది అనమాట. ఈ ప్రిలిమినరీ ఇండికేషన్ వచ్చినట్టు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చేటువంటి అవకాశం ఉంది అన్నది గుర్తించడానికి ఒక సాధనం. కానీ ఇది కూడా ఎంత జాగ్రత్తగా చూస్తారో, ఎవరు చూస్తారో అన్నది కూడా మనం చెప్పలేము. కాబట్టి ప్రభుత్వం దీనికి కావాల్సినటువంటి కిట్స్ అవి కూడా రెడీ చేసి గ్రామీణ ప్రాంతాల్లోకి రెడీగా ఉండించుకోవడం చాలా అవసరం. ఎందుకంటే వ్యాధి ముదురుతోంది, ఎక్కువ మందికి వస్తున్న కారణంగా
ఎగ్జాక్ట్లీ సార్, మీరు చెప్పేదాన్ని బట్టి ఇప్పుడు నార్మల్గా ఫీవర్ని కూడా మనం కొంచెం సీరియస్ తీసుకోవాల్సిన పరిస్థితి అంటారా? ఎందుకంటే వైరస్ వేగంగా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి.
దానికి తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఎందుకంటే ఇది స్ప్రెడ్ అవుతుంది కాబట్టి అందులో వ్యాధి వచ్చిన తర్వాత దీనికి వెంటనే మందులు ఉన్నాయి, చికిత్స చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి మందులు, చికిత్సా విధానం ఉంది కాబట్టి వ్యాధిని గుర్తించడమే ఇక్కడ ప్రధానమైనటువంటి విషయం అండి. ఎందుకంటే సీజన్లో మనకి ఫ్లూ వైరస్ వచ్చే అవకాశం ఉంది, ఇతరత్ర జ్వరాలు వచ్చే అవకాశం ఉన్నాయి, దీనివల్ల జ్వరం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎందువల్ల ఈ జ్వరం వచ్చింది, ఎందువల్ల ఇన్ఫెక్షన్ వచ్చింది అనేటువంటిది టెస్ట్ ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. కాబట్టి దీనికి సరిపడా టెస్ట్ కిట్స్ వాటిని అవసరమైన సంఖ్యలో వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు దానికి సరిపడేటువంటి ఏర్పాట్లు చేస్తే చాలా మంచిదండి. ఇది సరైన సమయం.
Right, yeah, thank you sir, thank you so much. So ఇది జగన్నాథం గారి అనాలిసిస్. మీరేమనుకుంటున్నారో స్క్రబ్ టైఫస్ గురించి మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.